సాధనమున పనులు సమకూరు ధరలోన అంటారు. అంటే ఏ పనైనా చేస్తూ చేస్తూ పోతే ఖచ్చితంగా మనకు అలవాటైపోతుంది, ఖచ్చితంగా ఆ పనులు మనం సాధించగలమని. తినగ తినగ వేమ తీయగ నుండు అంటారు. అంటే తినగా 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 వేప కూడా చేదు తగ్గిపోయి తీయగా అనిపిస్తుంది. ఎక్కువ మంది అభ్యర్థులు సివిల్ సర్వీసెస్లో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ మంత్రం ఏది, సాధించిన వాళ్ళు ఏం చేశారు అని అడుగుతూ ఉంటారు. దీనికి ఒక్క లక్షణం, చాలా గొప్ప లక్షణం ఒకటి ఉంది, అదే నిలకడ, కన్సిస్టెన్సీ అంటాం. ఒకే పనిని నిలకడగా నిరంతరం చేస్తే ఖచ్చితంగా ఫలితం వచ్చి తీరుతుంది. ఈ నిలకడ వల్ల మనం సివిల్ సాధించడమే కాదు, సివిల్ సాధించిన తర్వాత ఎంతోమందికి ఆదర్శంగా నిలవగలం, ఎంతోమందికి ఉన్నత స్థాయి సేవలు అందించగలం. ఇక్కడ మీకు ఒక వ్యక్తి ఉదాహరణ చెప్తాను. ఆల్రెడీ ఆయన మీకు పరిచయం ఉన్నారు. తను కృష్ణతేజ ఐఏఎస్. తను కేరళ క్యాడర్ వచ్చింది. కష్టపడి పనిచేయటం వల్ల ఒక సాధారణమైన వ్యక్తి అసాధారణమైన ఫలితాలు సాధించగలడు. మనం ఏమనుకుంటాం, మనం సివిల్స్ సాధిస్తే గొప్ప అనుకుంటాం. కేవలం సివిల్స్ ర్యాంక్ వచ్చినంత మాత్రాన గొప్ప కాదు. ఆ ర్యాంక్ సాధించిన తర్వాత మనం సొసైటీకి ఏది తిరిగిస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మీకు ఆల్రెడీ తెలుసు, కృష్ణతేజ మైలవరపు. తను అందరిలానే బీటెక్ చదివారు. బీటెక్ చదివాక సివిల్స్ అవుదామని కలలు కన్నారు. కానీ కలకని అక్కడే ఉండలేదు. దానికోసం కన్సిస్టెంట్గా ప్రిపేర్ అయ్యారు. 365 రోజులు 365 పరీక్షలు రాశారు. ప్రతిరోజు పొద్దున 4:30కి. ఆ కన్సిస్టెన్సీ తనకు అలవాటైపోయి 2 సంవత్సరాల క్రితం కేరళలో వరదలు వచ్చినాయి. ఆ వరదల కోసం నిలకడగా కన్సిస్టెంట్గా అవి తగ్గించడం కోసం అక్కడ చాలా కష్టపడి దాదాపు 2 లక్షల ప్రాణాలు కాపాడారు. కేవలం మనుషులే కాదు, అక్కడున్న ఏ ప్రాణికి, ఈవెన్ పశువులకు కూడా హాని కలగకుండా కృషి చేశారు. అప్పుడు యుఎన్ఓ వాళ్ళు కూడా ఆయన మెచ్చుకున్నారు. యునిసెఫ్ వాళ్ళు కూడా ప్రత్యేకంగా ఆయనకి లెటర్ పంపించారు. తర్వాత ఇప్పుడు కోవిడ్-19 దృష్ట్యా కేరళలో one of the top most IAS officers తనే, ఎక్కువ అక్కడ అవేర్నెస్ కల్పించడంలో. సో మనం సివిల్ సర్వీసెస్ ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కష్టపడి కన్సిస్టెంట్గా ఉంటే, ప్రతిరోజు కొన్ని గంటల పాటు ఆపకుండా కృషి చేస్తే అదే కష్టం, అదే కన్సిస్టెన్సీ అదే లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్, అవేర్నెస్ అనేది అన్ని రకాలుగా మనకి పనికొస్తుంది అనమాట. సో ఏ రోజు ఏ క్షణం వృధా చేయకండి, ఏ టైము వృధా చేయకండి. ఎందుకంటే ప్రతి క్షణము మనకి చాలా ఇంపార్టెంట్, ప్రతి నిమిషం మనకు చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ఇట్లాంటి టైంలో అందరూ నీరసించి నిస్తేజం చెందిపోయి ఉంటారు. ఏముందిలే, ఈరోజు సండే కదా ఆఫ్ తీసుకుందాం, ఈరోజు పండగ కదా, కోవిడ్-19లో ప్రపంచం ఎవరు పని చేయట్లేదు, మనం ఎందుకు చేయాలి, మనం ఎందుకు ఇంత కష్టపడాలని. మనం ఎందుకు ఇంత కష్టపడాలంటే మన కోసం ఒక పెద్ద విశ్వం దాగి ఉంది, మన కోసం ఎదురు చూస్తుంది, మనం చేయాల్సిన పని ప్రపంచంలో చాలా ఉన్నాయని అనుకుంటే మీరు ఇంకో కృష్ణతేజ అవుతారు. కొన్ని మాటలు, కృష్ణతేజ మాటలు మీకోసం.
అందరికీ నమస్కారం. నేను మీ కృష్ణతేజ మైలవరపు. ఇప్పటికీ నన్ను చాలామంది అడుగుతూ ఉంటారు, మీరు నిజంగా Bala Latha Madam దగ్గర 365 డేస్ ఎగ్జామ్ రాశారా అని చెప్పి. నేను మేడంని కలిసిన ఫస్ట్ రోజు మేడం పెట్టిన ఒకే ఒక కండిషన్, నువ్వు 365 రోజులు కంటిన్యూస్గా వస్తాను అంటే నేను ఎగ్జామ్ పెడతాను. ఏదైనా రోజు కనుక నువ్వు ఆబ్సెంట్ అయితే ఇంకా ఆ రోజు నుంచి నువ్వు నన్ను వచ్చి ఎగ్జామ్ అని అడగద్దు అన్నారు. నేను 365 రోజులు కన్సిస్టెంట్గా మేడం దగ్గరికి టైంకి వెళ్ళి ఎగ్జామ్ రాశాను. అన్ని ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత లాస్ట్ ఎగ్జామ్ రోజు మేడం ఒక మాట అన్నారు, లైఫ్లో కన్సిస్టెన్సీ ఉన్న వాళ్ళకి సక్సెస్ అనేది తప్పకుండా వస్తుంది తేజ. నేను నిన్ను 365 రోజులు ఎగ్జామ్ రాయమంది దేనికి అంటే కన్సిస్టెన్సీ అనే దాన్ని నీకు ఒక హ్యాబిట్గా చేద్దామని చెప్పి నేను ఎగ్జామ్స్ రాయమన్నాను. ఈరోజు నీకు తెలియకుండానే ఒక పనిని మొదలుపెట్టినట్లయితే అది పూర్తయ్యేదాకా నువ్వు ఓపికతో చేస్తావు, ఎందుకంటే కన్సిస్టెన్సీ అనేది నీకు హ్యాబిట్ అయింది. సో కాబట్టి నీకు సక్సెస్ అనేది చేరువలో ఉంటుంది అన్నారు. ఆ ఇంపాక్ట్ అనేది నేను సర్వీస్లో వచ్చిన తర్వాత కూడా చూస్తున్నాను. ఈరోజు నేను ఏ వర్క్ చేసినా సరే కన్సిస్టెంట్గా చేస్తున్నాను and I'm able to see the fruits for it. And really thank you so much madam for teaching me what is consistency and making it as a habit to me. Thank you so much.